కృప ఎంత గొప్పది అంటే దేవుడి కృప. మన ప్రార్థనకు జవాబు ఆ కృపను బట్టే వచ్చింది. బాగా వినండి. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు జవాబు ఇవ్వాలని రూల్ ఏంది ఏమండి? ఒక రాజకీయవేత్త ఇంటి దగ్గరికి పోయి నువ్వు అడుగు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జాలి పడతారా? కృప చూపుతారా? పట్టించుకుంటారా? పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. ఒక ధనవంతుడి ఇంటి దగ్గరికి వెళ్ళి తెల్లవార్దులు మొర్రపెట్టు, పైసా ఇస్తాడేమో. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి దేవా నాకు సాయం చెయ్యి అని దేవుని దగ్గర నువ్వు ప్రాధేయపడ్డప్పుడు ఆయనలో కృప మేలుకుంటది. ఏం మేలుకుంటది? కృప. ఆ కృపను బట్టి నువ్వు మోకాళ్ళు నీ తండ్రి అనగానే ఏమి నా కుమారుడా అంటాడు. నువ్వు మోకాళ్ళు నీ కన్నీళ్లతో నా తండ్రి అనగానే ఏమి నా కుమారి అంటాడు. దేన్ని బట్టి?